ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మే ఒకటి నుండి ఈ బ్యాంకులు రద్దు, షాక్లో ఖాతాదారులు. అవునండి, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది ఆసరా పెన్షన్ వాహులకు నోటిఫికేషన్ రూపంలో వీడియో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ వీడియోలో మే ఒకటి నుండి ఈ బ్యాంకులు పనిచేయవు. అవునండి, నాలుగు ప్రాంతీయ బ్యాంకులను విలీనం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేయడం అయితే జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాతాదారులకు షాక్గానే చెప్పుకోవచ్చు. ఏపీజీవి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ విలేజ్ బ్యాంక్, సిజిజివి, సిజిజివి, ఎస్జిబి ఈ నాలుగు బ్యాంకులు కూడా విలీనం కాబోతున్నట్లు సమాచారం. అయితే ఏటీఎం కార్డులు, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్లు మారవని కూడా స్పష్టం చేయడం జరిగింది. కొన్ని రోజుల వరకు ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా పాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఉంటుందని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. కొన్ని రోజులు మాత్రం ఎలాంటి మార్పు జరగదని, తర్వాత మార్పు జరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కావున ఏమైనా అవసరాల నిమిత్తం బ్యాంకు యొక్క బ్రాంచ్లను సంప్రదించిన తర్వాతనే డబ్బుల కార్యక్రమానికి సంబంధించిన విధి విధానాలను, ప్రణాళికలను రూపొందించుకోవాలని బ్యాంకులు సూచించడం అయితే జరుగుతుంది.